Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మహారాష్ట్రలో మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ తగిలింది. మోస్ట్ వాంటెడ్ గడ్చిరౌలి జిల్లా మావోయిస్టు ఉద్యమ ఇన్ఛార్జి గిరిధర్ తుమ్రెట్టి అలియాస్ బిచ్చు ఈరోజు డిప్యూటీ సీఎం, పోలీసు అధికారుల సమక్షంలో లొంగిపోయాడు. బిచ్చు భార్య సంగీత అలియాస్ లలిత కూడా లొంగిపోయింది. మహారాష్ట్ర డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో లొంగిపోయారు. బిచ్చు లొంగుబాటుతో గడ్చిరౌలి జిల్లాతో పాటు మధ్య భారత్లోని మావోయిస్టు ఉద్యమానికి కోలుకోలేని ఎదురుదెబ్బ తగిలినట్టయిందని పోలీసులు భావిస్తున్నారు. గిరిధర్ తుమ్రెట్టి ఎనభై ఆరు ఎన్కౌంటర్లు, పదిహేను కాల్పుల ఘటనలో క్రియాశీలక పాత్ర పోషించాడు. బిచ్చుపై ఇరవై ఐదు లక్షల రూపాయల రివార్డు ఉంది. అనేక ప్రభుత్వ వ్యతిరేక ఘటనల్లో పాల్గొన్నందుకు నూట డెబ్బై తొమ్మిది కేసులు ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక ఘటనల్లో వివిధ హోదాల్లో ప్రధాన సూత్రధారిగా వ్యవహరించాడు.